ఇప్పుడు నేను చూపించబోయే జ్యూస్ కనుక మీరు ఒక్కసారి తాగారంటే ఎలాంటి పేషెంట్స్ అయినా సరే లేచి కూర్చుంటారండి. ఇందులో విటమిన్స్, ఐరన్స్, కాల్షియం, ప్రోటీన్స్ దండిగా ఉంటాయండి. అందుకోసమనే చెప్తున్నాను. దానికోసం ముందుగా మనం పల్లీలు వేయించాం కదా, వాటిని అయితే తీసుకోండి. అలానే ఖర్జూరాలు, ఇంకా పిస్తా, బాదం, అంజీర్, డ్రై గ్రేప్స్, అలానే మనకి వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ అయితే స్కిప్ చేయొచ్చండి. ఇంకొచ్చి గోడంబీలు. ఫ్రూట్స్ అయితే మన దగ్గర బనానా, అలానే యాపిల్, అలానే గ్రేప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. వీటినన్నింటినీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో వాటర్ స్కిప్ చేసి మనం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన మిల్క్ అనమాట. ఇంకా నాకైతే జ్యూస్ రెడీ అయిపోయింది. ఇలా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే, ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే ఒకసారి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా ఎలాంటి పేషెంట్స్ అయినా సరే లేపి కూర్చుని పెడుతుంది.